ఈ నెల 14వ తేదీ నుంచి గుంటూరులో విశాలాంధ్ర పుస్తక మహోత్సవం జరగనుంది. స్థానిక ఏఎల్ బిఈడి కళాశాల ఆవరణలో 24వ పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నట్లు అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ 13వ తేదీ వరకు ఈ పుస్తక మహోత్సవం కొనసాగుతుందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో విశాలాంధ్ర బుక్ హౌస్ మేనేజర్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
సార్ ఫోటో తీసుకో, ఫోటో తీసేసుకో.
ఈ నవంబర్ 14 నుంచి డిసెంబర్ 13 వరకు దాదాపు ఒక నెల రోజుల పాటు గుంటూరులో ఎప్పటిలాగానే విశాలాంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో పుస్తక మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఏఎల్ బిఈడి కాలేజీ చర్చ్ కాంపౌండ్లోనే ప్రతి సంవత్సరము ఈ పుస్తకాల ఉత్సవం జరపబడుతుంది. ఈ నెల రోజుల పాటు పుస్తకాభిమానులందరూ విశేషంగా వచ్చి ఎప్పట్లాగానే ఈ ఎగ్జిబిషన్లో వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళ అభిరుచులకు తగినటువంటి పుస్తకాలను కొనుక్కుని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ఎగ్జిబిషన్ని, పుస్తక మహోత్సవాన్ని మన గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి గారు ప్రారంభించున్నారు. ముఖ్య అతిథిగా కమిషనర్ గుంటూరు పులి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసులు గారు వస్తారు. ఈరోజు ఇంకా అనేక మంది ప్రారంభోత్సవం రోజు సంస్థకు బాధ్యులైనటువంటి పెద్దలు రావటం జరుగుతుంది. ఎప్పటిలాగానే ఉత్సవాల్లాగా జరిపేటటువంటి పుస్తక మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం ప్రత్యేకించి ఈ సంవత్సరం కూడా కొన్ని సభలు, అదేవిధంగా విద్యార్థులకు వివిధ రంగాలలో పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఒక 40 ప్రచురణ సంస్థలు ప్రచురించినటువంటి 40,000 రకాల పుస్తకాలను ఈ ఎగ్జిబిషన్లో మీ అభిరుచి మేరకు ప్రదర్శించబడతాయి. తరువాత విద్యార్థులకు పోటీలతో పాటు ఈ సంవత్సరము ఈ కళా ప్రాంగణానికి శతాధిక గ్రంథకర్త శత జయంతి ఉత్సవం సందర్భంగా కొడాలి గోపాలరావు గారి ప్రాంగణంగా పేరు.
పుస్తక మహోత్సవం సందర్భంగా ఇప్పటివరకు నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు ప్రజలందరూ ఆదరాభిమానంతో సక్సెస్ అవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా 24వ పుస్తక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తక కూడా నగర ప్రజలు విజయవంతంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఈ పుస్తక ప్రదర్శనలో ప్రత్యేక 10% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీషు, తెలుగు పిల్లలకి, పెద్దలకి అందరికీ సంబంధించిన పుస్తకాలు దగ్గర దగ్గర 40,000 పుస్తకాల వరకు డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది. ఈ పుస్తక ప్రదర్శన డిసెంబర్ 23 వరకు, 14 జనవరి నవంబర్ 14 నుంచి డిసెంబర్ 23 వరకు నిర్వహించడం జరుగుతుంది. టైమింగ్ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు నిరంతరంగా సాగుతుంది. 9 గంటల వరకు నైట్.